నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. శివానుగ్రహం సిద్ధించిందంటే జ్ఞానం ఏర్పడుతుంది. ఈ జ్ఞానం లౌకికంగా పారమార్థికంగా జీవించడానికి దోహదపడుతుంది. సకల చరాచర జగత్తుకి ఐశ్వర్య విభూతిని అనుగ్రహించేది ఈశ్వరుడు. అలాంటి మహేశ్వరుడు చతుర్లింగ రూపునిగా ఒకే లోగిలిలో కొలువుతీరిన అరుదైన శైవ క్షేత్రం పొదిలి. పృథిలాపురం అనే పౌరాణిక నామం ఉన్న పొదిలి క్షేత్రంలోని నాలుగు శివ స్వరూప ఆలయ విశేషాల్ని నేటి Teerthayatra లో తెలుసుకుందాం.
నాలోన శివుడు గలడు, మీలోన శివుడు గలడు.
సర్వం శివమయం జగత్ అన్నట్టుగా శివమయం కానిది, శివాంశ లేనిది ఈ సృష్టిలో ఏదీ లేదని శివపురాణం చెబుతోంది. విశేషించి త్రిలింగ దేశంగా విఖ్యాతి చెందిన మన తెలుగునాట నలుచెరగులా శివ సన్నిధానాలు వెలుగొందుతున్నాయి. పురాణ చారిత్రక ప్రశస్తి పొందిన ఎన్నో శైవ క్షేత్రాలు తెలుగు సీమలో విరాజిల్లుతున్నాయి. ఆ నేపథ్యంలోనిదే పొదిలిలో నెలకొన్న చతుర శివాలయ సన్నిధానాలు. ఈ క్షేత్రంలో ప్రధాన శివాలయంగా ఉమామహేశ్వర సన్నిధిని భావిస్తారు.
ప్రకాశం జిల్లాలోని పొదిలి ఒంగోలుకు యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో, శ్రీశైలానికి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. పొదిలి పట్టణంలో నడిబొడ్డున ఉన్న Sri Umamaheshwara Swamy ఆలయానికి ఎంతో చారిత్రక ప్రసిద్ధి ఉంది. క్రీస్తు శకం ఏడవ శతాబ్దంలో, అంటే శ్రీహర్షుని పరిపాలనా కాలంలో ఇక్కడ ఆలయం నిర్మితమైనట్టు చారిత్రక ఆధారాల్ని బట్టి తెలుస్తోంది. నాలుగు శివాలయాలున్న ఈ శివ సన్నిధి భక్తుల్ని విశేషంగా ఆకట్టుకుంటోంది. ఈ శివక్షేత్రంలో ఉమామహేశ్వర స్వామితో పాటు భీమేశ్వర స్వామి, నగరేశ్వర స్వామి నిత్య పూజాది కైంకర్యాదుల్ని అందుకుంటున్నారు. సువిశాల లోగిలిలో విశాలమైన ప్రదక్షిణాపథం, ప్రాకార మంటపాలు, గర్భాలయ గోపురాలతో ఈ లోగిలి అలరారుతోంది. గర్భాలయ శిఖరంపై విమానం, శివ సంబంధిత స్వరూపాలు గోచరమవుతాయి.
వందే శివం శంకరం, ఓం నమఃశివాయ వంటి శివ సన్నుతులతో భక్తులు ఈ లోగిలిని దర్శించుకుంటారు. ఆలయ శిఖరంపై దక్షిణామూర్తి ధ్యానముద్రాంకితుడైన శివుడు, నటరాజస్వామి, అన్నపూర్ణా సమేత విశ్వేశ్వరస్వామి వార్ల ప్రతిమలు గోచరమవుతాయి. గోపురంపై పలు ప్రదేశాలలో నందీశ్వరుల ప్రతిమలుంటాయి. శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం వెంకటగిరి పరిపాలకులు నిర్మించినట్టుగా చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం వెంకటగిరి సంస్థానాధీశులు ఈ ఆలయానికి ఎన్నో భూరి విరాళాలు, దానాదుల్ని సమర్పించారు. ఆలయ లోగిలిలో ఉన్న ధ్వజస్తంభానికి, బలిపీఠానికి ప్రణమిల్లి భక్తులు ముందుగా Umamaheshwara Swamy ని దర్శించుకుంటారు.